Hello movie lovers, నమస్తే. Welcome to Telugu Filmibeat. Super star Mahesh Babu హీరోగా, sreeleela ఇంకా మీనాక్షి చౌదరి జంటగా అంటే హీరోయిన్లుగా ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ హారిక ఇంకా హాసిని క్రియేషన్స్ నిర్మించిన చిత్రం గుంటూరు కారం. ఈ విషయం అందరికీ తెలిసిందే. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ సినిమాకి దర్శకుడు. ఇక ఈ సినిమాను నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా పాటలు ఇంకా గ్లిమ్స్ మంచి క్రేజ్తో పాటు కాంట్రవర్సీ కూడా కేంద్ర బిందువుగా కూడా మారాయి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో మొదలైన Guntur Kaaram overseas advance bookings ఇంకా వాటి వివరాలు మీకోసం ఎక్స్క్లూజివ్గా. గుంటూరు కారం సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ లేటుగా అయినప్పటికీ మంచి జోష్తో కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన దమ్ మసాలా, ఓ my baby పాటలకు మంచి రెస్పాన్స్ లభించాయి. తాజాగా విడుదలైన కుర్చీ మడతపెట్టి song రకరకాల స్పందన వ్యక్తమవుతున్నప్పటికీ ఈ పాజిటివ్ ఇంకా నెగిటివ్ కాంబినేషన్లో అడ్వాన్స్ బుకింగ్ ను మొదలుపెట్టింది గుంటూరు కారం సినిమా. అమెరికాలో గుంటూరు కారం సినిమా అడ్వాన్స్ బుకింగ్ కు భారీ క్రేజ్ కనిపిస్తోంది. ఈ సినిమాకు సంబంధించి 28 లొకేషన్లలో 90 షోలకు అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభించారు. అయితే డల్లాస్లోని సినీమార్క్ థియేటర్లో తొలి రోజు సుమారుగా 600 టికెట్లు అమ్ముడుపోవడం ఈ సినిమా క్రేజ్ ఏంటో తెలియజెప్తున్నాయి. ఇక అమెరికాలో గుంటూరు కారం బుకింగ్ తొలి రోజే భారీ స్పందన కనిపించింది. ఇప్పటి వరకు 90 షోల కోసం $21,000 వసూలు రాబట్టిందట. అంటే భారతీయ కరెన్సీలో 17.5 లక్షల రూపాయలు వసూలు చేసిందని. ఇక ఈ సినిమా రిలీజ్ కు 14 రోజుల వ్యవధి ఉండటంతో భారీగా అడ్వాన్స్ బుకింగ్ నమోదయ్యే అవకాశం కూడా ఉన్నాయని కూడా తెలుస్తోంది. ఇక UK లో కూడా మహేష్ బాబు సినిమాకు క్రేజ్ మామూలుగా లేదండి. అడ్వాన్స్ బుకింగ్స్ అప్పుడే మొదలయ్యాయి. గుంటూరు కారం సినిమాకు 31 లొకేషన్లో బుకింగ్స్ ఓపెన్ చేశారు. ఇప్పటి వరకు మొత్తంగా 47 షోలకు అనుమతిని తీసుకున్నారట. తాజా సమాచారం ప్రకారం 5,500 టికెట్లు అమ్ముడుపోయాయట. దాదాపు 20 లక్షల రూపాయలు వసూలు అయినట్లు కూడా తెలుస్తోంది. ఇంకా ఓవర్సీస్లోని ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, గల్ఫ్ దేశాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభం కాలేదు. త్వరలోనే ఈ సినిమా బుకింగ్స్ తెరిచేందుకు రెడీ అవుతున్నారు కూడా అక్కడి వర్గాలు. అన్ని ప్రాంతాల్లో బుకింగ్ మొదలైతే భారీ కలెక్షన్లు సాధించే అవకాశం లేకపోలేదని కూడా ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఎస్, అది మన మహేష్ అన్న గుంటూరు కారం రేంజ్ అన్నా. ఈసారి బ్లాక్ బస్టర్ త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్లో ఈ సినిమా ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.